ఏం చేస్తున్నావు కుమారి?
క్యారెట్ బంగాళదుంప గుడ్డేసి ఫ్రై చేద్దామని.
గుడ్డేసి చేస్తాను కుదరదా?
ఏం గుడ్డేస్తే బాగుంటుందంట. బంగాళదుంప ముందు మగ్గబెట్టేసి.
ఇదిగోనండి క్యారెట్కి వస్తుందండి. ఇక బాగున్నాయండి క్యారెట్ దుంపలు. పిల్లలు చాలా చాలా స్మార్ట్గా ఉన్నాయి ఈ దుంపలు.
బంగాళదుంప ముక్కలు కూడా కొయ్యాలి. బంగాళదుంపలు అక్కడ ఉన్నాయి చూడండి అర్మార్లోను. జాయికి వెళ్ళండి, అవి కూడా కోసేస్తాను. ఎగరేయకూడదు, అలాగే తినేయి. సరే అండి, క్యారెట్ ముక్కలను బంగాళదుంప ముక్కలు కోసాను. ఇదిగో ఉల్లిపాయలు కూడా కోసాను, పక్కన పచ్చిమిరకాయలు కూడా కోస్తాను. నేనైతే ఈరోజు ఇందాక క్యారెట్ బంగాళదుంప కోసాను కదండి. ఇదిగోండి క్యారెట్ను బంగాళదుంప ఫ్రై చేద్దామని ఎగ్గేసి కోడిగుడ్లు వేసుకోవచ్చు అంటే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసాను. ఇదిగోండి తాలింపు సరుకులు అయితే ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, తాలింపు సరుకులు మొత్తం అండి. పోపు దినుసులు ఇందులో అది ఉండాలి గట్టి
గట్టి పాముని తీసుకుందామా?
ఇదిగోండి ఎల్లుల్లిపాయలు వేసేస్తున్నాను ఫస్ట్. నూనె కాగాలమ్మ, కొద్దిగా కాగలి. కరివేపాకు, ధనియాల పౌడర్ అంటే వేసుకోవచ్చు అంట. మరి ధనియాల పౌడర్ దింపేట అంటే ఎగ్ వేస్తున్నాం కదండి, ఎగ్ గురించి ఇంక చేసుకోవాలి, స్మెల్ రాకుండా ఉంటుందని ధనియాల పౌడర్ చేసి పెట్టుకున్నాను నేను. ఇదిగోండి ఎల్లుల్లిపాయ తెగిపోయినాయి కదా, తాలింపు సరుకులు వేస్తున్నాను మొత్తం. జీలకర్ర, తాలింపు సరుకులు వేస్తాను. జీలకర్ర ఒక స్పూన్ వేస్తున్నాను. కదా కొద్దిగా ఇవి కూడా వేసేద్దాం, వేపేసుకుందాం. కరివేపాకు, దోరగా వేయించేసుకుని చూపించమ్మ ఇక్కడ.
ఇవి అయితే అయిపోయినాయి కదండి. ఈ పక్కన అయితే నూనె పెట్టేసుకున్నాను. అదే ఇది పెట్టుకుని కొంచెం కాళ్ళక నూనె పోసేస్తాను. ఎందుకంటే ఇవి దోరగా వేయించుకోవాలండి. క్యారెట్ బంగాళదుంప వేయించుకున్న తర్వాత ఇందులో కలపాలి, అంటే కొంచెం ఫ్రై అవుతాయి. అందుకే ఈ మగ్గుతున్నాయి కదా, ఫస్ట్ వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ మగ్గిన తర్వాత ఇవి కూడా వేసేస్తాను. ఇవి కొంచెం దోరగా మగ్గాలి, నూనె కాగా వేయవలసింది వేస్తాను. అది ఇదిగోండి, ఇవి కూడా ఈ సిమ్లో మగ్గుకి స్పీడ్ ఎక్కుతామా, కొద్దిగా లేట్ అవుతుంది కదా. ఈ అవి మగ్గిన తర్వాత వేసుకుందాము బంగాళదుంపలు, అందుకే పక్కన పెట్టాను. ముందైతే ఏంచి పక్కన పెట్టేసుకోవాలి, కాకపోతే నాకు ఇప్పుడు లేట్ అట్టేస్తుందని రెండు వైపులా రెండు వేస్తానండి. చూసారా ఎగుతున్నాయి. క్యారెట్ అయితే ఫ్రై కొద్దిగా వేగిందండి, లైట్గా వేగింది. ఇప్పుడు అది బంగాళదుంపలు వేసేసుకుందాం. క్యారెట్ బంగాళదుంప ఎగ్ ఫ్రై ఇవి కూడా దోరగా వేగిన తర్వాత అప్పుడు ఇదిగోండి ఇవి అయితే తాలింపులు వేగిపోయినాయి కదా, ఇందులో కలిపేసుకుందాం. అసలు తాలింపులు అది వేసుకోవాలి, కానీ చిన్న మూకుడు పెట్టాను కదా ఇది, అందు గురించి ఇందులో ఇంక ఇందులో తిరగేసేస్తున్నానండి. మసిపొట్టు చూడు, చూసారు ఎలా ఉందో ఫ్రై. దగ్గరికి పెట్టామా చిన్ని?
ఉమ్.
చూసారా, అదైతే ఇంకా బంగాళదుంప క్యారెట్ అంటే తాలింపు సరుకులు కూడా వేగిపోయినాయి కదా మొత్తం. ఇప్పుడు మనం అయితే 2 గుడ్లు వేసుకున్నాం ఇందులో చివరిని ఇలాగా. చాలా బాగుంటుందండి. ఫస్ట్ నేను చూసాను, అందుకే మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇంకోటి వేద్దాం ఉండమ్మా. ఇదిగోండి మూడోది కూడా వేస్తున్నాను. అంటే ఎక్కువగా చేస్తున్నాం కదా, తక్కువ అయితే 2 వేసుకోవచ్చు. కొంచెం ఇలాగా ఉంటే అప్పుడు 10 నిమిషాలు. చిన్న బయట పెట్టారా ఉండమ్మా, బయట పెట్టేస్తాను కదా, సిమ్లో పెడదాం మగ్గిద్ది. ఇట్లా చిన్న దగ్గర ఇదిగో చూసారా మనం ఎలా పెట్టామండి. ఇప్పుడు తిప్పుదాము. కొంచెం ముక్కలు గట్రా వేగిన ఎంతను.
వావ్, చాలా బాగుందమ్మా.
పప్పుచారు కాస్తాను పొద్దున్న, ఇంకా అందు గురించి పొద్దున్నే ఫ్రై చేయాలండి. ఇంకా చేయలేకపోయాను, ఎందుకంటే కొట్టు దగ్గరికి వెళ్ళిపోతాం, హడావిడి అయిపోయింది నాకు. హడావిడి అయిపోతాం గురించి ఇలా కారం వేసేస్తానండి కొద్దిగా కారం. ఎక్కడ పెట్టినమ్మ ధనియాల పొడి, ఇదిగో మర్చిపోతున్నా స్పూను. చూడండి కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం, అంటే నీసేసిన గుడ్డు ఆ స్మెల్ రాకుండా బాగుంటుందంట. దీని మూత పెడదాం. ధనియాల పొడిని కారం వేసుకున్నాం కదా, ఇదిగోండి పసుపు కొద్దిగా వేసాను. పసుపు అయితే సాల్ట్ కూడా వేసేద్దాం, కొద్దిగా వేసుకుందాం, ఎక్కువైనా కానీ కష్టం అయిపోద్ది. కొంచెం నూనె తక్కువైనట్టుంది, నూనె కూడా వేద్దాం. బాగా మగ్గిద్ది చక్కగా. నూనెలో మగ్గితే మాత్రం టేస్ట్గా ఉంటుందండి. అందుకే నేను నూనె ఎక్కువ వేసేస్తాను కూరల్లో. బాగా వచ్చింది చూసారా, చూడమ్మా. కొంచెం మగ్గితే సరిపోద్ది. పొద్దున కాసానండి, ఇంకా అందు గురించి ఫ్రై చేయవలసి వచ్చింది. పప్పుచారును బంగాళదుంప ఆరు, అదే బంగాళదుంప క్యారెట్ కోడిగుడ్డు ఫ్రై బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది ఈరోజు. కొంచెం మగ్గ మూత వేద్దాం.
అమ్మ ఈ రోజు లాగిచ్చేద్దామేనా?
దీని మీదకే మూత తీసుకోవాలమ్మ, ఇది చూడు కుదురుతులే, కొంచెం మగ్గిద్ది. డ్రాయింగ్ వేయాలమ్మ ఇప్పుడు.
అయిపోయిందమ్మా.
ఇదిగో చూడు, నాడు చెల్లెలకి అన్నం పెట్టేస్తున్నాడు. అటు వెళ్ళమ్మ కుసుమరం, అటు వెళ్ళు. పప్పుచారు ముత్తి ఎప్పుడు తినొచ్చుగా ఫస్ట్,
నాకు గుర్తు ఎప్పుడయ్యమ్మా?
ముత్తి ఎప్పుడైనా పప్పుచారు వేసుకోవా? సీలింగ్ లైట్లే అమ్మా చిన్ని అంతలే చూడు.
అమ్మ కొద్దిగా.
చాలా బాగుందమ్మా.
తిను.
సూపర్ ఉందమ్మా.
చెప్పాలి మన ఫ్రెండ్స్కి చెప్పాలి ఎలా ఉందని.
మా అమ్మ సూపర్ చేసింది.
ఎప్పుడు ఫ్రై బాగుంది కదా. నేను బంగాళదుంపను క్యారెట్ ఫ్రై చేసేదానండి ఎప్పుడూను. ఇప్పుడైతే స్పెషల్గా ఎగ్ వేసాను, ఎలా ఉంటుంది ఏంటని. కానీ టేస్ట్గా బాగుందండి. ధనియాల పొడి కూడా బాగా టేస్ట్ వచ్చింది ఇందులో. పిల్లలు క్యారెట్ ఉత్తి క్యారెట్ ఫ్రై తినలేరు కదా అని ఎప్పుడు బంగాళదుంప వేసి చేసేదాన్ని. అది కూడా పెడతాను మీకు, క్యారెట్ బంగాళదుంప చేసింది. ఇప్పుడైతే ఎగ్తో చేసింది ఇది. ఇదేనండి ఈరోజు వీడియో అయితే మాత్రం. మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.
Bye friends.